ఈ దేశంలో క్రీస్తు తెలియని వాళ్ళు వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ మారాలంటే క్రైస్తవులందరూ క్రీస్తుని కలిగి జీవించినప్పుడే అది మారుతారు. క్రైస్తవులందరూ క్రీస్తుని పోలి జీవించినంత కాలం ఎన్ని బోధలు చేసినా, ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎన్ని సాక్ష్యాలు చెప్పినా కనీసం వాళ్ళు మారు మనసు అనేది కలగదు. ఎందుకంటే మన జీవితం, మన బ్రతుకు, మన నడవడిక ఎదుటోళ్ళకి మార్గదర్శకంగా ఉన్నప్పుడే వాళ్ళు మారు మనసు పొందాలన్న ఆలోచన వాళ్ళకి వస్తుంది. మనం ఈ లోకంలో వాళ్ళతో కలిసి వ్యసనాలకి, సినిమాలకి, షికార్లకి వాళ్ళు ఏం చేస్తే దాంతో మనం మనం కలిసి కలిసి ఉండాలి కదా బ్రదర్, కలిసి ఉండకపోతే ఏమనుకుంటారు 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 వాళ్ళతో వాళ్ళు వాళ్ళు చేసే పాపక్రియలో మనం పాలు పంచుకున్నంత కాలం మన క్రైస్తవులాగా ఉండలేము. అట్లా పాలు పంచుకున్నంత కాలం నువ్వు క్రీస్తుకి విరోధిగానే ఉంటావు. ఈ లోకంతో స్నేహం, దేవునితో వైరం. లోకంతో స్నేహం చేసినంత కాలము మనం దేవునికి విరోధులుగానే ఉంటాము. ఎప్పుడైతే ఈ లోకం మనం అసహించుకుంటుందో, ఈ లోకంలో మనకి మనం అందరికి విరోధులుగా మారుతామో, ఎప్పుడైతే మనం వేరుపడి జీవిస్తామో, నిజంగా క్రైస్తవ విశ్వాసికి నిజమైన క్రీస్తుని కలిగిన జీవితం అంటే అదే. మనుషులు గొప్పల కోసము, మనుషులు మెప్పుల కోసము, మనుషులు ప్రశంసల కోసము, మనుషులు ఆర్భాటాల కోసము, ఫోటోల కోసము మనం ఈ లోక మనుషులు కలిసి కలిసి జీవిస్తే ఖచ్చితంగా అది క్రైస్తవ విశ్వాస విశ్వాసికి విశ్వాసంలో సాగుతున్న జీవితం అని ఎంచబడదు. ఎప్పుడైతే మనం అన్ని వదిలేసి లోకాన్ని వేరేంటామో అప్పుడు క్రీస్తుని పోలి నడుచుకునే వాళ్ళం అవుతాం. నేను కూడా నా కుటుంబంలో కూడా ఎప్పుడో ఈ లోకంతో సంబంధించి నడుచుకున్నాను. కానీ దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అని నేను తెలుసుకున్న తర్వాత ఎక్కువగా క్రీస్తుతో గడపాలి, ప్రార్థనలో గడపాలి, దేవుని పాటలు పాడాలి, ఆ ఈ లోక కార్యకులంన్నింటిని విసర్జించి ఎక్కువగా దేవుడితో ఉండాలి. కాలము అతే బట్ కాలము అతి చెడ్డదై నడుస్తుంది. మనం గత వందేళ్లలో ఎప్పుడు చూడని ఆ కార్యాలన్నీ పదేళ్లలో మనం చూస్తున్నాం. ఎన్ని హత్యలు, ఎన్ని మానభంగాలు, చిన్నపిల్లల్ని చంపేయటం, దొంగతనాలు, అక్రమ సంబంధాలు, ఎంత పాపం నిండిపోయిందంటే దేవుడు రాకడికి మనం దగ్గరగా ఉన్నట్టు మనం ఆలోచించాలి. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, మనం దేవుడికి ఇష్టకరంగా జీవించాలంటే ఈ లోకంతో విరోధులుగానే ఉండాలి.